సో రైల్వే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, సో నేను ఏ జాబ్ అయినా సరే రైల్వేలో సాధించాలి అంటే ఫస్ట్ మనకి king makers mathematics, reasoning అని క్లియర్గా చెప్పాను. సో రీజనింగ్ అనేది అందరూ మాక్సిమం చేయగలుగుతారు. Practice to make man perfect అన్నట్టు రీజనింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సక్సెస్ అవుతారు. సో MATHS అనగానే చాలా మంది భయపడతారు. సో ఈ వీడియోలో మనం అసలు MATHS అంటే భయపడకుండా ఏ విధంగా హండ్రెడ్కి హండ్రెడ్ అంటే సపోజ్ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్, ఒకవేళ మీకు థర్టీ మార్క్స్ వస్తే కనుక MATHSలో సపోజ్ ఏదైనా ఒక ఎగ్జామినేషన్లో థర్టీ బై థర్టీ ఏ విధంగా తెచ్చుకోవాలి, లేకపోతే ట్వంటీ ఫైవ్ వస్తే twenty five by twenty five ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం క్లియర్గా. సో ఫస్ట్ ఒకటి మీరు పోగొట్టుకోవాల్సింది భయమే కదా. నేను చెప్పే ఈ ఒక్క ఫార్ములా వాడండి, మీరు అసలు భయం అనేది పోతుంది. మీరు MATHS స్టూడెంట్స్ అయినా నాన్ MATHS స్టూడెంట్ అయినా ఇదే ఫార్ములాని పాటించండి. ఈజీగా మీరు సిలబస్ కూడా తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు, ఈజీగా గెట్ ఆన్ అయిపోవచ్చు. అదేవిధంగా మేబీ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ డేస్లోనే మీరు ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే ఫిఫ్టీ డేస్లో రివిజన్ స్టార్ట్ చేసేయచ్చు. సో ఆ విధంగా ఉంటుంది. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే MATHSని మొత్తము మూడు భాగాలుగా విభజించుకోండి. First part, second part, third part. Third పార్ట్లో వచ్చేసి మనకి ప్యూర్ MATHS ఉంటుంది, ప్యూర్ MATHS. సో సెకండ్ పార్ట్లో వచ్చేసి మనకి సరళ వడ్డీ, చక్ర వడ్డీ, సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్, అదేవిధంగా time and work, time and distance, trains, ఆ విధంగా simple interest, compound interest, time and work, trains, ఈ విధంగా మనకి boats and streams, boats and streams, so pipes గురించి, యావరేజెస్ గురించి, పర్సంటేజ్ గురించి, ప్రాఫిట్ అండ్ లాస్ గురించి ఇవన్నీ దీంట్లో వస్తాయి మనకి. అండ్ ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో వచ్చేసి మనకి number system, simplifications, divisibility rules, కరణలు, ఘాతాంకాలు, అదేవిధంగా మనకి ఎల్సిఎం, హెచ్సిఎఫ్ ఈ విధంగా వస్తాయి. సో మీరు ఏం చేయాలంటే ఫస్ట్ చాలా మందికి ప్యూర్ MATHS అంటే భయం ఉంటుంది. అసలు నిజం చెప్పాలంటే ప్యూర్ MATHS చాలా ఈజీగా వస్తుంది రైల్వే పేపర్లో. ఎందుకంటే జస్ట్ ఓన్లీ ఫార్ములా బేస్డ్ ఇస్తాడు. ఫార్ములా గుర్తుండి దాంట్లో మీకు ఏదైతే వాల్యూస్ ఇచ్చాడో వాటిని ఇన్స్టాల్ చేస్తే సరిపోతుంది, డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. ఇంకా కావాలంటే ఇదే కొద్దిగా టఫ్ ఉంటుంది. ట్రైన్స్ కానీ లేకపోతే ట్రైన్ టైమ్స్ గురించి, trains and distance, time and distance గురించి కావచ్చు, లేకపోతే ట్రైన్స్ కావచ్చు, లేకపోతే టైమ్ అండ్ వర్క్ గురించి కావచ్చు. ఇక్కడ కొద్దిగా మనం బ్రెయిన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. కొద్దిగా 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 మార్చి ఇచ్చాడంటే మనం ఎగ్జామినేషన్ హాల్లో చేయలేం. కానీ చాలా మంది ఇదే కష్టం అని చెప్తారు కాబట్టి ప్యూర్ MATHS. సో ఫస్ట్ నువ్వు కష్టం అనుకుంటున్నావు కదా ఈ ప్యూర్ MATHSని కొద్దిసేపు దీన్ని పక్కన పెడదాం. సో ఎవరికైతే ఒకవేళ సెకండ్ పార్ట్ కష్టం అనుకుంటుందో వాళ్ళు దీని పక్కన పెట్టి మిగతా ఒకటి మూడు మీద ఫోకస్ చేయొచ్చు. సో ఎవరికైతే థర్డ్ పార్ట్ కష్టం అనుకుంటుందో ఫస్ట్ ఈ రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు, first part, second part. So ఎవరైనా సరే ఫస్ట్ మనం టచ్ చేయాల్సింది ఏంటంటే న్యూమరికల్స్, అదే number system, simplifications, L C M, H C F, divisibility rules, కరణులు, ఘాతంకాలు, అలా ఇలా మనకి ఒక ఆరు చాప్టర్లు ఉంటాయి మనకి. మన ఏఎన్ఆర్ పబ్లికేషన్కి సంబంధించిన బుక్లో కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇవ్వడం జరిగింది. మొత్తం మూడు భాగాలు చేసి మొత్తం దాదాపు ఇరవై ఆరు టాపిక్స్ ఉంటాయి. ఇరవై ఏడో టాపిక్, ఇరవై ఎనిమిదో టాపిక్ సంభావ్యత, ఇవన్నీ టెక్నీషియన్ గ్రేడ్ వన్లో మాత్రమే వస్తాయి. సంభావ్యత అని చెప్పేసి, సమితులు, ప్రమేయాలు అని చెప్పేసి కొన్ని టాపిక్స్ ఉంటాయి. ఇది ఓన్లీ టెక్నీషియన్ గ్రేడ్ వన్కే వస్తాయి ఈ టాపిక్స్ అనేవి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, మొత్తం నాలుగు టాపిక్స్ ఇవి. ఈ టెక్నీషియన్ గ్రేడ్ వన్ కనుక మీ సిలబస్లో లేనట్టయితే మీరు ప్రిపేర్ అవ్వట్లేదు అనుకుంటే ఈ నాలుగు టాపిక్స్ పక్కన పెట్టేసి one to twenty six chapters చదువుకోవాలి. వన్ టు ట్వంటీ సిక్స్లో మనకి ఫస్ట్ పార్ట్లో వచ్చేసి వన్ టు సిక్స్ టాపిక్స్ ఉంటాయి. సెకండ్ పార్ట్లో వచ్చేసి సెవెన్ టు నైన్టీన్ ఉంటాయి. థర్డ్ పార్ట్లో వచ్చేసి ట్వంటీ టు ట్వంటీ సిక్స్ ఉంటాయి. ఇవంతా ప్యూర్ MATHS, ఇదంతా అర్థమెటిక్, ఇదంతా నెంబర్ నెంబర్స్కి సంబంధించి సింప్లిఫికేషన్స్, నెంబర్ సిస్టమ్స్. సో ఎవరైనా సరే మీరు MATHS స్టూడెంట్ అయినా నాన్ MATHS స్టూడెంట్స్ అయినా సరే ఫస్ట్ మీరు ఫస్ట్ పార్ట్తో స్టార్ట్ చేయండి. సో దీనికి ఫస్ట్ పార్ట్కి ఏదైతే number system, simplifications, L C M, H C F, divisibility rules పెట్టుకుందో మీరు కరెక్ట్గా పది రోజులు టార్గెట్ పెట్టుకోండి. మన బుక్లో కానీ లేకపోతే మీ దగ్గర ఏ బుక్ ఉన్నా సరే ఆ బుక్లో ఉన్న టాపిక్స్ని, ఆ ఫస్ట్ పార్ట్లో ఉన్న టాపిక్స్ని టెన్ డేస్లో ఫినిష్ చేయడానికి ప్రయత్నించండి. సో సెకండ్ దాని తర్వాత మీరు సెకండ్ పార్ట్కి వెళ్ళిపోండి. సెకండ్ పార్ట్లో మీకు ఏదైతే మీకు ఇందాక చెప్పానో సింప్లిఫికే సారీ సరళ వడ్డీ, simple interest, compound interest, time distance వీటికి సంబంధించి ఉంటాయి. సెకండ్ పార్ట్కి వెళ్ళిపోయి ఇది మీరు మినిమం ఒక ట్వంటీ డేస్ దీని మీద స్పెండ్ చేయొచ్చు.
సో ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ స్టార్ట్ చేయడమే సెకండ్ పార్ట్తో, డైరెక్ట్ స్టార్ట్ చేయడమే థర్డ్ పార్ట్తో స్టార్ట్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతాయి. సో ఫస్ట్ మీరు ఫస్ట్ పార్ట్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాతనే సెకండ్ పార్ట్కి వెళ్ళండి. సో సెకండ్ పార్ట్కి వెళ్ళిన తర్వాత మీకు ఫస్ట్ పార్ట్కి టెన్ డేస్ కేటాయించారు, సెకండ్ పార్ట్కి మీరు ట్వంటీ డేస్ కేటాయించారు. ఇప్పుడు సెకండ్ పార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే మీరు ప్యూర్ మ్యాథ్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పార్ట్ని సెకండ్ పార్ట్ని ఒక ట్వంటీ డేస్ టైం తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఒక ఎక్స్ట్రా ట్వంటీ డేస్ అంటే మొదటి ముప్పై రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత ఇరవై రోజులు ఈ ఫస్ట్ పార్ట్ని సెకండ్ పార్ట్ని రివిజన్ చేయండి. సో మొత్తం మనకి ఏమైంది, ఫస్ట్ పార్ట్ని మనం మొదటి టెన్ డేస్లో టెన్ డేస్లో ఫినిష్ చేసాం, సెకండ్ పార్ట్ని ట్వంటీ డేస్లో ఫినిష్ చేసాం, మళ్ళీ ఫస్ట్ పార్ట్ని సెకండ్ పార్ట్ని మళ్ళీ ఒక టెన్ ట్వంటీ డేస్లో మనం రివిజన్ చేసుకున్నాం. కాబట్టి మొత్తం ఫిఫ్టీ డేస్లో మీకు ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ ఒకసారి రివిజన్తో పాటు కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ మీకు వచ్చే థర్టీ క్వశ్చన్స్ అయితే ఈ రెండు పార్ట్స్లో నుంచే మీకు దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఇది రివిజన్ అయిపోయిన తర్వాత మాత్రమే మీరు మళ్ళీ థర్డ్ పార్ట్కి వెళ్ళండి. ఒకవేళ చాలా మంది అనుకుంటారు అసలు నాకు థర్డ్ పార్ట్ ప్యూర్ మ్యాథ్స్ అంటే భయం అనుకుంటే ఫస్ట్ అసలు నువ్వు దాన్ని వదిలేసి థర్డ్ పార్ట్నే వదిలేసేసి, నీకు భయం అనుకుంటే, భయం లేదనుకుంటే వెంటనే థర్డ్ పార్ట్కి వచ్చేసి. సో భయం అనుకుంటే ఏం చేస్తావంటే మళ్ళీ ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ నువ్వు మ్యాథమెటిక్స్ని రివిజన్ చేసావు కాబట్టి మళ్ళీ సెకండ్ టైం కూడా రివిజన్ చేయాలి. ఫస్ట్ పార్ట్ని సెకండ్ పార్ట్ని, ఫస్ట్ పార్ట్ని సెకండ్ పార్ట్ని మళ్ళీ సెకండ్ టైం కూడా రివిజన్ చేయాలి. కావాలంటే దీనికి ఇంకొక టెన్ డేస్ తీసుకో. ఆ తర్వాత మీకు ఇంకా ఫస్ట్ పార్ట్లో సెకండ్ పార్ట్లో నేను చదవాల్సింది ఏం లేదు, నేను హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోయాను, సక్సెస్ అయ్యాను, దాంట్లో మొత్తం నాకు సిలబస్ వచ్చింది అనుకున్నప్పుడు అప్పుడు థర్డ్ పార్ట్కి రా. ఇంకా థర్డ్ పార్ట్కి నువ్వు ఎంతసేపు అన్నా కేటాయించుకో, నీకు ఎందుకంటే అక్కడ నీకు టఫ్ అంటున్నావు కాబట్టి ఏదైతే ప్యూర్ మ్యాథ్స్ నీకు ఇబ్బంది కనిపిస్తుంది కాబట్టి నువ్వు ఎన్ని రోజులైనా కేటాయించుకో. దాదాపు దీనికి ఒక ముప్పై రోజులు లేకపోతే నలభై రోజులు నీ ఇష్టం, ఎగ్జామ్ అయ్యే వరకు కూడా కేటాయించుకో. రోజు సాయంత్రం ఒక గంట ప్రిపేర్ అవ్వు. సో ఇక్కడ నీకు ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిపోతుంది. థర్డ్ పార్ట్ పక్కన పెట్టేస్తే ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ నువ్వు కంప్లీట్ చేసేసావు, నీ చేతిలో ఆల్రెడీ ఒక ట్వంటీ టూ మార్క్స్ ఉన్నాయి, నీకు కావాల్సింది మిగతా ఎయిట్ మార్క్సే. మిగతా ఎయిట్ మార్క్స్ కోసము నువ్వు ఎగ్జామినేషన్ అయ్యే వరకు లేకపోతే ఇంకొక ట్వంటీ టు థర్టీ డేస్ లేకపోతే ఒక ఫార్టీ డేస్ రోజుకు ఒక గంట ఇది చదువుకుంటావు. మిగతా టైమింగ్లో మ్యాథ్స్ రివిజన్ మ్యాథ్స్ రివిజన్ చేసుకుంటూ ఉంటావు, రీజనింగ్ రివిజన్ చేసుకుంటూ ఉంటావు, జీకేనో లేకపోతే సైన్స్ వాటిని కూడా రివిజన్ చేసుకుంటూ ఉంటావు. సాయంత్రం ఒక్క పూట మాత్రమే ఒక గంట మాత్రమే నువ్వు ఈ థర్డ్ పార్ట్కి కేటాయించుకుంటూ వెళ్తే ఈ థర్డ్ పార్ట్ నుంచి వచ్చే ఎయిట్ మార్క్స్లో ఒకవేళ నువ్వు అక్కడ ప్రిపరేషన్ కూడా సరిగా లేదే అనుకుందాం, ఎయిట్ మార్క్స్లో ఒక త్రీ టు ఫోర్ మార్క్స్ వచ్చినా సరే ట్వంటీ టూకి ఒక three marks, twenty five marks, ముప్పైకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అంటే it's not a bad marks, good marks. ఒకవేళ మీతో పాటుగా ప్యూర్ మ్యాథ్స్ కూడా బాగా చేసిన స్టూడెంట్ కూడా అక్కడ టైం సరిపోక కొన్ని అటెంప్ట్ చేయలేడు. సబ్జెక్ట్లో ఎంత పర్ఫెక్ట్ ఉన్నా కానీ కొన్నిసార్లు అటెంప్ట్ చేయలేడు. ఆ స్టూడెంట్ కూడా మహా అయితే ఇరవై ఏడు చేయగలుగుతాడు. ఒక వంద శాతంలో తొంభై శాతం మంది ఖచ్చితంగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు క్వశ్చన్లు మాత్రమే అటెంప్ట్ చేయగలుగుతారు. మిగతా టెన్ పర్సెంట్ మంది మెంబర్స్ మాత్రమే మొత్తం థర్టీ బై థర్టీ అటెంప్ట్ చేయగలుగుతారు. సో కాబట్టి నువ్వు ఈ టెన్ పర్సెంట్లో లేకపోయినా ఈ నైంటీ పర్సెంట్లో ఉండేటట్టు చూసుకో. మినిమం నీకు ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ వచ్చేటట్టు చూసుకో. అసలు నీకు ఏ రైల్వే జాబ్ అయినా సరే, లెవెల్ సిక్స్ జాబ్ అయినా సరే, ఎన్టీపీసీలో కానీ ఈజీగా వచ్చేస్తుంది. సో మీరు అంటారు మీకు సార్ నేను twenty five maths twenty five twenty seven తెచ్చుకోవడం అంత ఈజీ అనుకుంటున్నారని. నిజం చెప్పాలంటే పేపర్ చాలా ఈజీగా ఉంటుంది. మీరు twenty two twenty seven target పెట్టుకుంటే మినిమం ట్వంటీ త్రీ అన్న రీచ్ అవుతారు. సో మ్యాథ్స్లో సపోజ్ థర్టీ మార్క్స్ వస్తున్నాయి అనుకుందాం, రీజనింగ్లో థర్టీ మార్క్స్ వస్తున్నాం, సపోజ్ కి కరెంట్ అఫైర్స్, జీకే, సైన్స్ ఈ విధంగా దీంట్లో నుంచి ఒక ఫార్టీ మార్క్స్ వస్తున్నాయి అనుకుందాం మీ ఎగ్జామ్లో, అది ఏదైనా ఎగ్జామ్ ఊరికే రఫ్గా చెప్తున్నాను. సో మ్యాథ్స్ నుంచి ఇరవై మూడు మార్కులు, రీజనింగ్ నుంచి ఇరవై ఐదు మార్కులు, అంటే రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. కొంతమందికి అయితే థర్టీ బై థర్టీ వచ్చినాయి, నేను ఆల్రెడీ చూశాను. మొన్న రాసిన జరిగిన ఎన్టీపీసీ రిజల్ట్స్ రిజల్ట్స్లో కూడా వాళ్ళకి thirty cent by cent marks వచ్చినాయి రీజనింగ్లో. అట్లాంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ ఉంటుంది. సో రీజనింగ్ అనేది కూడా చాలా నెగ్లిజెన్స్ చేయొద్దు, దీని మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇక్కడ ఎవరైతే థర్టీ బై థర్టీ తెచ్చుకుంటారో వాళ్ళకి ఇక్కడ ఇంకొక మూడు మార్కులు తక్కువ వచ్చినా పర్లేదు, ఈజీగా జాబ్ వస్తుంది.
సో ఈ విధంగా మ్యాథ్స్లో ఒక twenty three marks target, just border marks. రీజనింగ్లో twenty five marks అంతే జస్ట్. తర్వాత మనకి ఇక్కడ కరెంట్ అఫైర్స్, జీకే, సైన్స్ నుంచి ఒక ట్వంటీ టూ మార్క్స్, ఇరవై రెండు మార్కులు అంతే. సో ఈ మొత్తం కలుపుకున్నాం కానీ మీకు సెవెంటీ మార్క్స్ వస్తాయి. అన్ని బార్డర్ మీద వేసాను చూడండి. సైన్స్, జీకే, కరెంట్ అఫైర్స్లో నలభై మార్కులు ఇరవై రెండు మార్కులు అంటే సగమే, యాభై శాతం మార్కులు తెచ్చుకో అంతే. రీజనింగ్లో ముప్పైకి ఇరవై ఐదు, అంత డెడ్ ఈజీ సబ్జెక్ట్ అయినా సరే ఒక ఐదు మార్కులు పోగొట్టుకున్నా సరే, మ్యాథ్స్లో ముప్పైకి ఇరవై మూడు వచ్చినా సరే నీకు డెబ్బై రా మార్క్స్ వస్తాయి. నీకు నార్మలైజేషన్ స్కోర్ వచ్చేసి నీకు సెవెంటీ ఫైవ్ ప్లస్ వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది. ఇంకా నువ్వు రీజనింగ్లో ఇంకొక ఐదు మార్కులు ఎక్స్ట్రా తెచ్చుకున్నావే అనుకో, సపోజ్ మ్యాథ్స్లో ముప్పైకి ఇరవై మూడే వచ్చినాయి, రీజనింగ్లో ముప్పైకి బాగా చదివి నువ్వు ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తెచ్చుకున్నావు అనుకో, కరెంట్ అఫైర్స్, జీకే, ఇందాక సైన్స్లో కూడా మనకి ఇరవై రెండు వేసుకున్నాం, ఇంకో రెండు మూడు మార్కులు ఎక్కువ వచ్చాయనుకో, నీకు సెవెంటీ ఫైవ్ ప్లస్ రా మార్క్స్ వస్తాయి, నార్మలైజేషన్లో ఎయిటీ ప్లస్ మార్క్స్ వస్తాయి. నీకు ఏ జాబ్ అయినా సరే నీకు దాసోహం కావాల్సింది. ఈ విధంగా ప్రిపేర్ అయితే మ్యాథ్స్ అనే భయాన్ని పోగొట్టుకోవచ్చు, మిగతా సబ్జెక్ట్స్ కూడా ఎక్కువ సమయం అనేది కేటాయించవచ్చు.